అందరికీ నమస్కారం. యోగి వేమన గారు రచించిన మరొక అద్భుతమైన పద్యం వినే ప్రయత్నం చేద్దాం. శిలలను చూసి జనులు, శిలలను చూసి జనులు శివుడని భావింత్రు, శిలలు శిలలే కాని శివుడు కాదు, తనదులోని శివుని తానేల తెలియడో తెలియడో తెలియడో. విశ్వదాభిరామ వినురవేమా. శిలలను చూసి జనులు శివుడని భావింత్రు, శిలలు శిలలే కాని శివుడు కాదు, తనదులోని శివుని తానేల తెలియడో. భక్తి గురించి మనం మాట్లాడదలిస్తే సామాన్య భక్తి, విశేషమైన భక్తి అని రెండు రకాలు ఉంటుంది. అంటే భగవంతుని చేరుకోవాలనుకునే ముముక్షువు మొదటగా విగ్రహారాధన, జపము, సాధన, ధ్యానము, యోగము, ఈ విధంగా ఆయన భగవత్ ప్రయాణం అనేది వెళ్తూ ఉంటుంది. మొదట్లో విగ్రహారాధనే ఆ సాధకుడికి శరణ్యం అవుతుంది. ఆ తర్వాత క్రమక్రమేణా తను ధ్యానం, సమాధి వైపుకు మరలుతాడు. ఆ ఉద్దేశంతో వేమన శిలలను చూసి జనులు శివుడని భావింతురు, శిలలు శిలలే కానీ శివుడు కాదు, తనదిలోని శివుడు, తనలోనే శివుడున్నాడు, దాన్ని తెలుసుకోవాలనేసి యోగి వేమన గారు చెప్తున్నారు. ఈ పద్యం చాలామంది విగ్రహారాధనకు వ్యతిరేకం అనుకుంటారా? అది కాదు. ప్రాథమికంగా విగ్రహారాధన ముఖ్యమే, కానీ క్రమక్రమేణా సాధకుడు ధ్యానం, యోగం, తపస్సు ఈ విధంగా తన ఆధ్యాత్మిక ప్రయాణం అనేది వెళ్తూ ఉంటుంది. కాబట్టి తనలోని శివుణ్ణి తాను తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో యోగి వేమన గారు ఈ పద్యం ద్వారా సకల మానవాళికి చెప్పడం జరిగింది. మరొకసారి పద్యాన్ని పాడుకుందాం. శిలలను చూసి జనులు శివుడని భావింత్రు, శిలలు శిలలే కాని శివుడు కాదు, తనదులోని శివుని తానేల తెలియడో తెలియడో తెలియడో. విశ్వదాభిరామ వినురవేమా. Thank you. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.